ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో నిన్నటి రోజున వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ షేక్ మొహమ్మద్ ఇక్బాల్ సీఎం జగన్మోహన్ రెడ్డి మైనార్టీ నాయకులకు మోసం చేశారని వ్యాఖ్యలపై పురంలో సోమవారం వైఎస్ఆర్సీపీ కార్యాలయం వద్ద మైనార్టీ నాయకులు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హిందూపురం నియోజకవర్గంలో ఎంతో మంది సీనియర్ నాయకులు ఉన్నా వారు అందరినీ పక్కన పెట్టి మీకు రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యేగా అవకాశం కల్పించారు. పార్టీ ఆవిర్భావం నుంచి ఎంతో మంది మైనార్టీలు ఎన్నో రకాల కేసులు పెట్టించుకొని మైనార్టీకి కష్టపడ్డ మా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీకు అవకాశం కల్పించి ఎన్నో పదవులు ఇచ్చారు. అలాగే ఎన్నికల్లో నీ ఒంతెట్టు పోకడాల వల్లనే పార్టీ ఓడిపోయింది. హిందూపురంలో అయినా కూడా నిన్ను ఇన్ఛార్జిగా పెట్టడం, వెంటనే ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం తప్ప మూడు సంవత్సరాలు అవగానే మళ్ళీ ఆరు సంవత్సరాలు ఎమ్మెల్సీగా అవకాశం తొలగించారు. అంతేకాకుండా నాలుగు సంవత్సరాల ఆరు నెలల నిన్ను హిందూపురం ఇన్ఛార్జిగా పెట్టారు. అలాగే హిందూపురంలో ముస్లిం మైనార్టీల మత పెద్దల పై తప్పుడు కేసులు పెట్టించిన ఘనత మీదని ప్రశ్నించారు. అలాగే సిఏఏ అమెండ్మెంట్ యాక్ట్ రాష్ట్రంలో అమలు చేయడం లేదు అని అసెంబ్లీలో ప్రత్యేక తీర్మానం చేసి అమలు కాకుండా చూసుకుంటానని జగన్ మైనార్టీలకు హామీ ఇవ్వడం జరిగింది. ముస్లిం మైనార్టీ సోదరులకి ఇప్పటికీ నాలుగు శాతం రిజర్వేషన్ కొనసాగుతుంది జగన్ ప్రభుత్వం. అంతేకాకుండా సిఏఏ అమైన్మెంట్ యాక్ట్ తెస్తున్న బీజేపీతో పొత్తు పెట్టుకున్న టీడీపీలోకి వెళ్తున్నారు. మీరు మైనార్టీల సంక్షేమం గురించి మాట్లాడితే ఎలా దయ్యాలు వేదాల్ని వర్ణించినట్లు ఉంది. అందువలన వెంటనే మీరు ముస్లిం మైనార్టీలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ముతవల్లీలు, మత పెద్దలు, మైనార్టీ కౌన్సిలర్లు, వార్డు కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు, మైనార్టీ సీనియర్ నాయకులు, మైనార్టీ సోదరు తదితరులు పాల్గొన్నారు.
ఇలాంటి తప్పుడు మాటలు మమ్మల్ని మభ్యపెట్టడానికి మీరు బీజేపీతో కుమ్మక్కైనటువంటి, బీజేపీ తొత్తునైనటువంటి పార్టీతో కుమ్మక్కై ఏమన్నా ప్యాకేజీలో ఏమన్నా మీకు పదవిలో ఇస్తారన్నారేమో కానీ దాని అబ్బా కట్ల పదవులో ఇచ్చిన ఘనత మా పార్టీది. మీకు అయ్యా మీరు డ్యూటీలో ఉండరేమో అప్పుడు తెలుసు తెలీదు. మీరు ఫారూక్ గారి ఆఫీస్ లో కూర్చొని ఉత్త భుజం కనపడినట్ల వీడియో దిగినారే ఆ తెలుగుదేశం బ్యానర్ కింద. ఆ ఫారూక్ గారికి ఆ చోట అక్కడ పోయి మేము ఆ ఫారూక్ గారు అక్కడ ఉన్నారు. అక్కడ అది తిరిగా ఎలక్షన్ జరిగితే అక్కడ నంద్యాలలో బై ఎలక్షన్ లో మేము క్యాన్వాసింగ్ కి పోయినప్పుడు ఫారూక్ గారికి టికెట్ ఇస్తానని ఈలే చంద్రబాబు. చంద్రబాబు నాయుడు నీ టికెట్ నీకు ఇవ్వకపోయినాను ఎమ్మెల్సీ ఇస్తానని ఇయ్యలేదు. అలాంటి ద్రోహి చంద్రబాబు, ఈ ద్రోహితో కలవడం మీరు ఇంకా ఎంత పెద్ద నాటక బాజీ అని అందరికీ అర్థ అర్థమవుతుంది. మీరు ఇలాంటివన్నీ పనికి మాలిన వెధవ రాజకీయాలు వదిలేసి మా హిందూపురంకి మా మైనారిటీల గురించి ప్రత్యేకించి వేరే వాళ్ళు వచ్చి మాట్లాడాల్సినంత అవసరం లేదు. హిందూపురం ఎలాంటి మైనారిటీలు అంటే ఈ పత్రికా విలేకరులు కూడా తెలపతున్నాను. ఈ జమాత్ అనేది ఒక హిందూపురంలో జరుగుతా ఉంది. మా ఆంధ్ర రాష్ట్రంలోనే బెంగళూరులో కూడాను ఎక్కడా లేనిటువంటి మేధావులు ఉన్నటువంటి హిందూపురం ఇది. మీలాంటి వాళ్ళు వచ్చి భాష కూడా రాని లాంటి వాళ్ళు వచ్చి మాకి అర్థమయ్యేలా మీరు చెప్పదలిస్తే మేము వినేదానికి సిద్ధంగా లేము. దయచేసి ఇలాంటి తప్పుడు రాజకీయాలు, తప్పుడు మాటలు మాట్లాడి మమ్మల్ని మభ్యపెట్టడానికి రావడానికి మీరు ఎటువంటి పరిస్థితుల్లో వీల్లేదు, రాకూడదు, రానివ్వము. అవసరం పడితే మేము ఐకమత్యంగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని ఖచ్చితంగా కొనసాగించడానికి ఈసారి ఐకమత్యంగా అందరినీ అందరి గ్రూపుల్ని ఐకమత్యం చేసిన ఈ దీపికా అక్క సారథ్యంలో అందరూ ఐకమత్యంగా ఉండారు. ఖచ్చితంగా ఈ రాబోయే ఎలక్షన్ లో మా వైఎస్ఆర్ పార్టీ జెండాని ఎగరేస్తా ఉన్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ముతల్లి కేసులు
ఇక్కడ హిందూ హిందూపురంలో అందరూ ముస్లింలకి విడిపించేసి వాళ్ళకంతా గలీజు గబ్బు పట్టించేసి వేరే చోట రాజకీయంగా మా రాజకీయ గురువు నవీన్ అన్నతో ఉన్నప్పుడు దిక్కులేకుండా కేసులో వచ్చే పెట్టి మీ పోలీసు వాళ్ళు పట్టుకొని ఇక్కడంతా పొరికిండ్రి, మా షర్ట్లు చింపేసి మా బట్టలన్నీ కొడతా ఉండ్రయ్యా. ఆ టైంలో మాకు కేసులు పెట్టిన కేసులు ఒక్క కేసు కూడా కొట్టించలేదు నువ్వు. కాకపోతే కొత్తగా వచ్చి మా హిందూపురం పెద్దోళ్ళకే కేసులు పెట్టించింది ఘనత మీది, ముత్తులకి వాళ్ళకి వీళ్ళకి అంతాను ఘనత మీది.
ముతల్లి.
దయచేసి హిందూపురం రాజకీయాలకు మీరు తల దూర్చొద్దు. మీ జగ, మీ ఊరు, మీ నంద్యాలలో చూసుకోండి. మా హిందూపురం పద ప్రజలకు అంత జ్ఞానం, బుద్ధి అంతా ఉంది, మాది మేము చూసుకోగలము. దయచేసి మీకు నమస్తే అని చెప్పేసి వెళ్ళిపోయినా అదే నమస్తేతో ఉండిపోవాలని కోరుకుంటున్నాను.
పద్నాలుగులో సిక్స్టీన్త్ వార్డ్ కౌన్సిలర్ నేను, ఇప్పుడు ప్రజెంట్ ఫిఫ్టీన్త్ వార్డ్ కౌన్సిలర్. మీరు ఇక్బాల్ అన్నగారు ఇక్కడ హిందూపూర్లో లోకల్గా ఉండే కొండూరు వేణుగోపాల్ రెడ్డి అన్నకు కానీ, చౌళూరు రామకృష్ణారెడ్డి అన్నకు కానీ టికెట్ మన జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వకపోయినా వారేమైనా పార్టీ మారినారా? మరి మా రాజకీయ గురువు పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి డబ్బులు కానీ ప్రోగ్రామ్స్ కానీ ప్రతి ఒక్కటి పార్టీ కోసం రాత్రింపవలు కష్టపడిన మన నవీన్ నిశ్చల్ అన్నగారికి కూడా రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ ఇవ్వలేదు. కానీ ఆయన పార్టీ మారినారా? మీరు గుర్తు పెట్టుకోండి, మైనారిటీ కేవలం మైనారిటీ అని మీకు హిందూపూర్లో పదహైదు రోజుల ముందు టికెట్ ఇస్తే మేము మైనారిటీలే కాకుండా ప్రతి ఒక్కరూ మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరూ మీకోసం రాత్రింపవళ్ళు కష్టపడి డెబ్బై ఆరు వేల చిలుకు ఓట్లు మీకు వచ్చినాయంటే ఆషామాషి అనుకుంటున్నారా? మీరు కర్నూలు నుంచి వచ్చిండేది ఇక్కడికి, మీరేం లోకల్ కాదు ఇన్ని ఓట్లు పడ్డానికి. మా మైనారిటీస్ అండదండ చూసుకొనే మీరు ఇక్కడ ఇన్ని ఓట్లు వచ్చిండేది మీకు. మా మైనారిటీ సంక్షేమం కేవలం మా వైఎస్ఆర్ పార్టీతోనే. మొట్టమొదటిగా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మా మైనారిటీస్ కి మా వైఎస్ రాజశేఖర రెడ్డి గారితోనే సాధ్యం. కేవలం మా రాజశేఖర రెడ్డి తర్వాత మా సీఎం అయిన జగన్మోహన్ రెడ్డితోనే మా మైనారిటీస్ కి ప్రాధాన్యత మరియు సంక్షేమం కూడా. ముందుగా మా అంజద్ బాషా అన్నగారికి డిప్యూటీ సీఎం గా ఇచ్చినారు, వాళ్ళు మైనారిటీ కాదా? రాయచోటికి చెందిన జకియా ఖానం గారు శాసన మండలి డిప్యూటీ చైర్మన్ గా ఇచ్చినారు, వాళ్ళు మైనారిటీ కాదా? మరియు మీకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మీరు ఓడిపోతే మీకు మూడు సంవత్సరాలు ఎమ్మెల్సీ ఇచ్చినారు. ఆ తర్వాత మీరు మైనారిటీ అనే గౌరవంతో మరియు ఆరు సంవత్సరాలకి పొడిగించినారు. మరియు అసూరెన్స్ చైర్మన్ కమిటీ చైర్మన్ గా ఇచ్చినారు. ఇన్ని పదవులు అనుభవించి మీరు మైనారిటీస్ కి ప్రాధాన్యత ఇవ్వలేదు, ప్రాధాన్యత సంక్షేమం లేదు అని మీకు నోరు ఎలా వస్తా ఉంది? మీరు ఇన్ని అనుభవించి మీరు దోష మీరు నిజాయితీ పరుడు నిజాయితీ పరుడు అంటున్నారు కదా. మీరు నిజాయితీ పరుడైతే ప్రతి ఒక్కటి మీరు అనుభవించిందంతి అంతా మా పార్టీకి రిటర్న్ ఇచ్చి రిజైన్ చేసి ఆ తర్వాత పోండి మీరు పార్టీలోకి. బీజేపీ నుంచి వచ్చిన వాళ్ళకి మీరు పిఎల్గా పెట్టుకొని చుట్టుపక్కల వాళ్ళ గురించి నేను మాట్లాడితే నా భర్త పైన మీరు కేసు పెట్టి రౌడీ షీటర్ అని ఓపెన్ చేస్తారా? మీకు బుద్ధి జ్ఞానం ఉందా?
మీరు ఇలా చేస్తారా? మేం మైనార్టీస్ కాదా? మీరు మీకు బుద్ధి జ్ఞానం ఉంటే, మీరు చదువుకున్న వాళ్ళు, మీరు ముందు హిందూపూర్కి రండి. మా మైనార్టీస్ మహిళలందరూ మీకు ఊరి బయట చెప్పులు తీసుకొని కొట్టి తరిమి తరిమి కొడతారు. అది గుర్తు పెట్టుకోండి. మీరు సీఎం కి చెప్పే స్థాయి మీది. మీకు కొంచెమైనా జ్ఞానము, కొంచెమైనా నిజాయితీ ఉంటే మీరు హిందూపూర్కి రండి, వచ్చి చూపించండి, మీకు తెలుస్తుంది హిందూపూర్ శాంతిపూర్ అని. మీరు వచ్చిన తర్వాతనే మా హిందూపూర్లో గ్రూపులు, మేము ముందుగా వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడు మాకు గ్రూపులే లేవు. మీరు వచ్చిన తర్వాతే Naveen Nischal group, Konduru Venugopal Reddy group, Madhumathi group, ఇది అది అంటున్నారు. మా హిందూపూర్ మొత్తం ఒకే కుటుంబం, వైఎస్ఆర్ కుటుంబం. మీరు గుర్తు పెట్టుకోండి. మీరు వాళ్ళ వీళ్ళ మాటలు విని మీరు హిందూపూర్లో మా వైఎస్ఆర్ పార్టీని మీరు చెడగొట్టినారు. కాబట్టి మీరు ముందు మా మైనార్టీస్ గురించి ఏం ఆలోచించినారు? మీరు మా మైనార్టీస్ ఏం పదవులు ఇచ్చినారు మీరు? ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్క మైనార్టీకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో, నేను హౌస్ వైఫ్ మహిళని, నాకి పిలిచి రెండు వేల పద్నాలుగులో కౌన్సిలర్ టికెట్ ఇచ్చినారు. నేను డిస్టిక్ లోనే హైయెస్ట్ వచ్చినాను, స్టేట్ లో సెకండ్ వచ్చినాను. కాబట్టి మా మైనార్టీస్ కి కేవలం మన జగన్మోహన్ రెడ్డి మాకు ప్రాధాన్యత ఇస్తున్నారు. ప్రతి ఒక్క మహిళకి ఎన్ని సీట్లు ఇచ్చినారు చూడండి, మహిళలకి ఎంత ప్రాధాన్యత ఇచ్చినారు, మైనార్టీస్ కి ఎన్ని ఏడు సీట్లు ఇచ్చినారు, ఇంకా పొడిగిస్తారు. మీరు చంద్రబాబు సిఏఏకి సపోర్ట్ చేసి బీజేపీతో పొత్తు పెట్టుకున్న వాళ్ళకి మీరు ముస్లిం అయి ఈ పార్టీలోకి ఎట్లా వెళ్తున్నారు? మీరు కొంచెం ఆలోచించండి. ఏ మీరు ఏమనుకుంటున్నారు మా హిందూపూర్ గురించి? మీరు స్థాయి, మీ స్థాయి గుర్తు పెట్టుకోండి. మా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ప్రతి మైనార్టీకి, ప్రతి రాష్ట్రంలో ఉండే ప్రతి ప్రజలకి దేవుళ్ళ లాంటి వాళ్ళు, పేదవాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి సంక్షేమం. ఇలాంటి ముఖ్యమంత్రి ఎక్కడా చూడలేదు మేము. కాబట్టి జై జగన్, జై జగన్, జై జగన్.
అందరికీ నమస్కారం. అస్సలం అలైకుం.
మన పార్టీలో ఉండిన వ్యక్తి దాదాపు ఎన్నో పదవులు తీసుకొని రెండు వేల పంతొమ్మిదిలో ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా రావడం దురదృష్టంతో జగనన్నకి చూసి ఎప్పుడు లేని విధంగా డెబ్బై ఐదు వేల ఓట్లు పదహైదు రోజుల్లో పడడం, మరి దాని తర్వాత దురదృష్టంతో ఓడిపోయినాము. ఓడిపోయినంతో ప్రత్యేక స్థానం ఉండాలా మైనార్టీలకి అని ఈరోజు ఆ రోజు జగనన్న మనకి హిందూపురానికి ఒక రెండేళ్లుగా ఒక ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇన్ఛార్జ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ పదవి కాలం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆరేండ్లు ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది. ఇస్తూ ఆయనకి ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు, ఒక సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ రిటైర్డ్ అయినాడు, ఒక మన ఒక ముస్లిమ్స్కి ఒక శక్తిగా ఉంటాడు, ముస్లిమ్స్కి ఏ ఒక్క నాయకుడు కూడా లేడు, అది ఇక్బాల్ అన్న ఉన్ని అని ఆయనకి ఇన్ని పదవులు ఇస్తూ ఆయనకి పంపించినారు. ఎప్పుడు కూడా మా జగన్మోహన్ రెడ్డి అన్న యా రెడ్డికి అడగలేదు ఏం ఇక్బాల్ అన్నా బాగున్నావా అని, యా కుర్బాకి అడగలేదు, యా వేరే కులంకి అడగలేదు. కేవలం మనం చూసినావా అది కేవలం మన ఇక్బాల్ అన్న ఏమన్నా బాగున్నావని అని అడగడం. అది అడగడం ఏదో నువ్వు ఒక రిటైర్డ్ అయినావు, ఏదో పాకిస్తాన్లో ఆఫ్ఘనిస్తాన్లో ఏదో యుద్ధం చేసినావని కాదు. ఈరోజు మా మైనార్టీలో ఎంత శాతం ఉన్నాము అనే ఆలోచనతో, ఒక మైనార్టీకి బలంగా ఉంటామనే ఆలోచనతో నీకు ఇన్ని పదవులు ఇస్తూ నీ ఖర్చులు కూడా డబ్బులు పార్టీ పంపించింది. నువ్వు వేసుకునే డయర్ కూడా మాదే. అన్ని విధాలుగా నీకు పార్టీ మాకు సహకరించింది. ఈరోజు నువ్వు చేసింది ఏమయ్యా? ఒక నీకేదైనా ఉంటే ఆయనతో మాట్లాడుకోవాలా, నువ్వు ఆ స్థాయి వ్యక్తి. ఏదో నీకు అటు అపాయింట్మెంట్ రాలేదు, అది రాలేదు, ఇది రాలేదు, ఆ స్థాయి వ్యక్తి నువ్వు అక్కడ ఉండే మాట్లాడుకోవాలా. మాట్లాడుకోకున్నట్లు నువ్వు ఉండి ఆడ ఒక టీడీపీ బ్యానర్ ముందర పెట్టుకొని మైనార్టీలకి చంద్రబాబుతో సాధ్యం. ఎట్లా సాధ్యం చెప్పు? పోతే పోనీ, నువ్వు చదువుకున్నావు, నువ్వు గ్రూప్ వన్ క్యాడర్, మేము చిన్న చదువులు చదువుకునే వాళ్ళు ఎట్లా సాధ్యం చెప్ప చూస్తాము. నువ్వేమయ్యా, నీకేమన్నా మతి ఉందా లేదా? ఎందుకయ్యా మైనార్టీకి నాశనం చేస్తున్నారు? మైనార్టీలకి ఎంతో విధాలుగా గుర్తిస్తుందా పార్టీ, మా వైఎస్ఆర్ పార్టీ. ఈరోజు కష్టపడిన వాళ్ళకి పక్క పెట్టి ఏదో క్యాస్ట్ ఈక్వేషన్ ప్రకారంగా మా పార్టీ మిమ్మల్ని ఆదరిస్తుందయా. యా యా కులమైనా కానీ ఆదరిస్తుందయా. ఆ కులంలో సన్నాబన్న పార్టీలో కష్టపడిన వాళ్ళు ఉంటారు, రెడ్డికి చెందిన వాళ్ళు రెడ్డికి పిల్లోడు కష్టపడి ఉంటాడు, ఒక మైనార్టీకి చెందిన పిల్లోడు మైనార్టీగా కష్టపడి ఉంటారు, ఒక కురుబాకు చెందిన వాళ్ళు ఒక కురుబలో పనిచేసి ఉంటాడు, కష్టపడి ఉంటారు. వాళ్ళకి రేపు పొద్దున పదవులు రావాలా వద్దా? పార్టీలో ఆ స్థాయిలోనే ఉండాలా? ఆయన చూస్తే అత్తర్ చంద్ బాషా రెండు వేల పద్నాలుగులో కౌన్సిలర్ కౌన్సిలర్ గా ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఆయన ఆ రకంగా మోసం చేశా. ఈ రోజు నువ్వు ఇన్ని పదవులు తీసుకొని ఇన్ని ఇన్ని పదవులు తీసుకొని ఈ రోజు నువ్వు చేసింది ఏమయ్యా? ఒక బ్యానర్ కి బ్యానర్ ముందర కూర్చొని ఒక ఐజీ స్థాయి వ్యక్తి మేము మాట్లాడే పద్ధతి కాదు, మనం మాట్లాడకూడదు. ఉన్నా కానీ ఈరోజు నువ్వు ఇన్ని చేసినా కానీ రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ తర్వాత నువ్వు కార్యకర్తలకు అందరూ దూరం పెట్టినావు, కార్యకర్తలు దూరం పెట్టినావు, వైఎస్ఆర్ పార్టీకి పనిచేసిన కుటుంబ సభ్యులకి విడిపించేసినావు. మేము రెండు వేల పార్టీ ఆవిర్భావ దినం నుంచి చుక్కు చుక్కు నీళ్లు ఒక కుండలో పెడితే ఆ కుండలో ఫుల్ నిండుగా పెట్టుకుని ఒక కొలా పెట్టుకుని తాగాయ అంటే వచ్చిన తర్వాత ఏమైందో ఏం లేదని పోలీస్ ఐజీ డీజీ అయిన తర్వాత ఆ కుండకే బొక్కేసేసి ఆ కుండలో నీళ్ళు అన్నీ వెళ్ళిపోయా. ఆ కుండలో నీళ్లు పోయింది వైఎస్ఆర్ పార్టీ వల్ల. ఈ రోజు ఇక్కడ ఇన్ఛార్జ్ ఉండే వాళ్ళు ఆ ఎంత ఆరు నెలల నుంచి వస్తే వీనికి మాట్లాడితే వాడు అలుగుతాడు, వాళ్ళకంటే మీరు వెళ్తావు. దానికి కారణం ఎవరు? నువ్వు కాదా? నువ్వు కాదా దానికి కారణము? ఈరోజు ఎప్పుడైనా కానీ హిందూపూర్ ప్రశాంతంగా ఉండింది. ఆ హత్య రాజకీయాలు ఏమయ్యా? హత్య రాజకీయాలు ఏమి హత్య రాజకీయాలు? ఒక భార్యకి భర్త లేకుండా చేసినావు, ఒక బిడ్డకి ఓ తండ్రి లేకుండా చేసినావు, ఒక అమ్మకి కొడుకు లేకుండా చేసినావు, ఆ ఒక అక్కకి తమ్ముడు లేకుండా చేసినావు. అంటే నేను చెప్పేది ఆయన చేసినాడు అనేది కాదు, ఒక బాధ్యతగా ఉండాలా. నువ్వు ఒక I G I G I G superintendent of police నువ్వు ఎందుకు బాధ్యత ఉండాలా? ఇప్పుడు నా దగ్గర ఒక పిల్లోడు ఉంటాడు, ఇరవై నాలుగు గంటల చేతిలో తిరిగే పిల్లోడు ఉన్నాడు. వాడు తప్పు చేసినాడంటే నేను తప్పు చేసినట్లే. కాబట్టి ఒక్కసారి నువ్వు ఆలోచించుకోవాలా. నువ్వు ఒక్కసారి ఇప్పుడైనా కానీ నీకు అవకాశం ఉంది, చెప్తున్నాను, నువ్వు పార్టీలో చేరినావా లేదో మైనార్టీలకు వెంటనే క్షమాపణ పడి చెప్పాలా. నువ్వు మైనార్టీలు దాదాపు ఎనభై శాతం మీ వైఎస్ఆర్ పార్టీలో కొనసాగుతున్నాము. వైఎస్ఆర్ పార్టీ కోసం మైనార్టీలు ప్రతి ఒక్కరు పనిచేస్తున్నారు. ఎట్లా అన్యాయం జరిగింది మైనార్టీ వాళ్ళకి? అమ్మఒడిలో మైనార్టీలు లేవా? చేయూతలో మైనార్టీలు లేవా? పెన్షన్లో మైనార్టీలు లేవా? వాలంటీర్లో మైనార్టీలు లేవా? సచివాలయంలో మైనార్టీలు లేవా?
ఎంత ఎన్ని విధాలుగా ఈరోజు మైనార్టీలకి సహాయం సహకారాలు అందిస్తున్నాడు మా జగనన్న. ఈరోజు అలాంటి వ్యక్తికి నువ్వు ఎలా చెప్తావా? నీకు ఎట్లొచ్చిందా నోరు? ఈ రోజు వానమ్మ రాత్రి పగుళ్ళు అనుకోకున్నట్లు రెండు వేల పద్నాలుగులో నవీన్ నిశ్చల్ మా గురువు పనిచేసినాడాయా. రెండు వేల పంతొమ్మిది వరకు ఎన్నో విధంగా కేసులు పెట్టించుకున్నాడు. ఆ కేసుల్లో మేము కూడా ఉన్నాము. ఏమో పార్టీకి పనిచేయండి, మాకు సొంతంగా యాభై లేవా, మేము అట్లా ఇల్లీగల్ దందాలు కాదు. ఎన్నో విధంగా కేసులు పెట్టించుకున్నాడు. ఆ కేసుల్లో మేము కూడా ఉన్నాము. ఏమో పార్టీకి పనిచేయండి, మాకు సొంతంగా యాభై లేవా, మేము అట్లా ఇల్లీగల్ దందాలు కాదు. మా కేసులు కూడా కొట్టించుకోలేదు నువ్వు. నాకు ఎంత కుట్ర నువ్వు జరుగుతుందంటే నాకు ఎలా అనిపిస్తుందంటే, దాదాపు చంద్రబాబు నాయుడు వాళ్ళ మామకు వెన్నుపోటు పొడుస్తున్నప్పుడు ఓబ్రా హోటల్లో నువ్వు సహకరించలేదా? అదే విధంగా ఆ ఆలోచనతో ఆ రోజు చంద్రబాబు వెన్నుపోటు పొడుస్తా అంటే నువ్వు సహకరించిన వ్యక్తి కాబట్టి నాకు ఇప్పుడు నీ నిజ స్వరూపం బయటికి పడింది. నీ నిజ స్వరూపం బయటికి బయటపడింది. ఎందుకంటే ఒక బ్యానర్ ముందు కూర్చొని నువ్వు ఎలా మాట్లాడతావా చంద్రబాబు చంద్రబాబుతో మైనార్టీలకు సాధ్యమని? ఒక మైనార్టీ సరే ఎట్లా సాధ్యము, ఎట్లా సాధ్యము చెప్పకపోతే పోనీ. బీజేపీతో అలయన్స్ ఉండేది ఆ పార్టీ? టీడీపీ కాదా? ఆ ఇన్ని పార్టీలు జెండాలు జత కట్టడంటే మా పార్టీ సింగల్ గా వచ్చింది. మా మైనార్టీలకు కూడా నమ్ముకోయింది. మైనార్టీలకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నామన్నారు, అందిస్తూ ఉన్నారు. నువ్వు చేసింది ఏమయ్యా? సార్కి ఇప్పటికీ చెప్తున్నాము, క్షమాపణ చెప్పాలా మా పార్టీకి, మా నాయకుడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డికి వెంటనే క్షమాపణ చెప్పాలా. అదే విధంగా హిందూపూర్లో వస్తే మాత్రం మేము ప్రతి ఒక్క మైనార్టీ కూడా అడ్డుకుంటాం, మా పార్టీ తరఫున అడ్డుకుంటాం. ఖబర్దార్ అని మరో మీకు తెలియజేస్తున్నాను. మీకు ఇంకొక అవకాశం ఉంది. మీరు ఒక వీడియో పెట్టేస్తే కూడా ఏదో పొరపాటుగా మాట్లాడినామని ఆ రోజుల్లో కూడా ఎవరు మీరు నాకు తెలిసినట్లు మీరు మాట్లాడినట్లు లేదు, మీకేదో కీ ఇచ్చినట్లున్నారు. ఇక్కడ ఎట్లా కీ ఇస్తా అంటారు చెప్పండి? రెండు వేల పంతొమ్మిది తర్వాత మొన్నటి వరకు కూడా మీకు కీ ఇచ్చిండేదే, మళ్ళీ ఇప్పుడు పాడుంటే కూడా మళ్ళీ కీ ఇస్తున్నారు. మీరు ఏదో పొరపాటు అయిపోయింది, ఏదో ఒప్పొద్దున్నాను, ఇంకోటి ఏదో చెప్పొచ్చు, అవకాశం ఉంది. దయచేసి ఇలాంటి పార్టీ మైనార్టీకి ఆ పార్టీ కూడా లేదా, అలాంటి పార్టీకి దయచేసి ద్రోహం చేయొద్దు. మరి ఈ పార్టీకి మాట్లాడేటప్పుడు ప్రతి మైనార్టీ కూడా ఆలోచించి మాట్లాడమను. మరి ఈ విధంగాను మాట్లాడకూడదు అన్న ఇవ్వాలన్నా. నువ్వు ఒక ఐజీ స్థాయి వ్యక్తి, ఐజీ స్థాయి అంటే ఎన్ని పోస్టులు ఉంటాయని కింద దాదాపు పన్నెండు వేల మంది ఉంటారు, పన్నెండు మంది పన్నెండు వేల మంది ఉంటారు నీ కింద. ఆ విధంగా పార్టీ ఆలోచించి నీకు అన్ని పదవులు, నువ్వేదో ఏదో బయట పోయి పొడిచినావు, యుద్ధం చేసినావు, అనేది కాదు, మైనార్టీలకు ఒక తోడుగా ఇక్బాల్ అన్న ఉంటే బాగుంటుందనే ఆలోచనతో నీకు ఇన్ని పోస్టులు ఇచ్చినారు. నాకు కూడా లెక్కేలేదు, నాకు నాకు తెలిసినట్లు ఒక ఆరేడు ఐదారు పోస్టులు నీకు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా నీకు పార్టీ సహాయ సహకారాలు ప్రతి ఒక్కటి కూడా నీకు అందిస్తుంది. రాష్ట్రంలో ఏ ముస్లిం మైనార్టీ కూడా లేదు. ఆయన ఎవరు, మన ముస్తఫా అన్న గుంటూరు, ఆయనకు కూడా రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉంటే కూడా ఆయన కూడా ఇంత ప్రాధాన్యత ఇవ్వలేదు. మన కడప ఎమ్మెల్యే అంజద్ అన్న, అంజద్ అన్నకు కూడా ఇంత ప్రాధాన్యత ఇవ్వలేదు. నా నీకు ఇచ్చినారన్నా, ఎందుకు ఇచ్చినా? నువ్వు ఆ స్థాయిలో చదువుకున్న వ్యక్తి, ప్రతి పని నువ్వు ఒక నాలెడ్జ్తో చేస్తావు, ఒక అవగాహనతో చేస్తావు. నీ ఎప్పుడు నీ కింద పన్నెండు వేల మంది ఉన్నారు అనే ఆలోచనతో పనిచేస్తావని నీకు ఇన్ని పదవులు ఇస్తూ మైనార్టీలకి నువ్వు తోడుగా నిలబడాలా, నీడగా నిలబడాలా. నేను నేను ఆ స్థాయిలో ఉంటాను, నువ్వు ఏ పనైనా తే తే అని ఎన్నిసార్లు నువ్వు కల్లేదా? యా ఎమ్మెల్యే అయినా కలిసినాడా? యా మినిస్టర్ అయినా నీతో సీఎంతో కలిసినారా? అన్ని సార్లు అన్ని సార్లు నువ్వు కలిసినావు. హిందూపురంలో కూడా కొంతమంది కలిపిసినావు. ఈ రోజు నువ్వు అపాయింట్మెంట్ ఇవ్వలేదు, ఒక చిన్న అపాయింట్మెంట్ ఇది, అపాయింట్మెంట్ ఇదో చిన్నది. ఈ రోజు నేను చేస్తా అంటే వికలాంగులు కలుస్తున్నారు ఆ బస్సు దగ్గర, వికలాంగులు కలుస్తున్నారు, ముస్లింలు కలుస్తున్నారు, మౌదానా సాబులు కలుస్తున్నారు, సాహెబ్లు కలుస్తున్నారు, ఎట్లా ఎట్లా వాళ్ళు కలుస్తున్నారు. ఎవరితో? మన అన్న జగన్మోహన్ రెడ్డి అన్నతో. నీకే అపాయింట్మెంట్ ఇవ్వలేదు, అది ఇవ్వలేదు అని చెప్పడం కరెక్ట్ కదన్నా. నీ స్థాయి నువ్వు జారించుకుంటున్నావు. దయచేసి ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దు. ఏదో పొరపాటు అయిందని చెప్పేసి క్షమాపణ చెప్పాలని మిమ్మల్ని కోరుతూ, మరి ఖచ్చితంగా మీరు ఎక్కడైనా కానీ రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరు చూస్తున్నారు, నువ్వు రాష్ట్రం మొత్తం అని తిరుగుతావని. ఎట్లా తిరుగుతావు రాష్ట్రం మొత్తం అంతా? రాష్ట్రం అంతా మైనార్టీస్ లేరా? నువ్వు ఒకటేనా మైనార్టీస్? నీకేమన్నా జరిగింది? ఏ కనీసం టికెట్లు చూడాయా? మా పార్టీ ఏ టికెట్లు ఇచ్చింది ఎమ్మెల్యే క్యాండిడేట్కి? ఆ పార్టీ ఏమిచ్చింది నీకు? ఖాళీ నంద్యాల ఫారూక్ మాత్రమే ఇచ్చింది. ఇక్కడ ఆసిఫ్ అనే వ్యక్తి విజయవాడలో ఆయనకి ఇచ్చింది. గుంటూరు ముస్తఫా అన్న కూతురు నూరి అక్కకి ఇచ్చింది. మదనపల్లి నిసార్ అహ్మద్ కి ఇచ్చింది. కద్రి మక్బూల్ భాయ్కి ఇచ్చింది. కడప అంజద్ భాయ్కి ఇచ్చినారు. నెల్లూరు ఇచ్చినారు. ఆ కర్నూలు ఇచ్చినారు. ఇన్ని టికెట్లు ఇచ్చినారా? ఆ పార్టీ ఇచ్చిందా? ఆ పార్టీ ఎట్లా సాధ్యమా? చంద్ర చంద్రబాబుతో మైనార్టీలకి ఎట్లా సాధ్యమా? మైనార్టీకి వెన్నుపోటు పొడుస్తాండదయా చంద్రబాబు. ఆ రోజు కూడా చాంద్ బాషా ఆర్థిక పరిస్థితుల్లో పోలేకుంటే చంద్రబాబు నీకు మినిస్టర్ ఇస్తానని కొనుక్కొని ఇంట్రే ఎవరికి చంద్రబాబు ఏం అత్తర్ భాషకి ఆ చంద్ భాషకి ఆ విధంగా కొనుక్కో కొనుక్కొని ఆ రోజు ఆ రోజు కూడా మోసం చేసినారు. మన రోషన్ అన్న రోషన్ అన్న టీడీపీలో పాపం చాలా దినాలుగా పనిచేసినాడు. ఆయన రెండేళ్ళు రెండున్నర సంవత్సరము వైస్ చైర్మన్ ఇస్తామన్నారు. వైస్ చైర్మన్ ఇలేదు, మీరు వైస్ చైర్మన్ ఇలేదు. లాస్ట్ ఎలక్షన్ టైంలో కేవలం ఒక ఆరు నెలల కోసమే ఈరోజు వైస్ చైర్మన్ ఇచ్చినారు. మా పార్టీ వచ్చిన తర్వాత రెండు వైస్ చైర్మన్లు, మా జబీ నాకు వైస్ చైర్మన్ గా ఇచ్చింది, మా మార్కెట్ యార్డ్ చైర్మన్ చైర్మన్ గా మైనార్టీకి ఇచ్చింది, ఈరోజు మా టౌన్ కన్వీనర్ మా బాబా మన్సూర్ అన్నకి ఇచ్చింది. అన్ని విధాలుగా మా పార్టీ అందరికీ సహాయ సహకారాలు అందిస్తూ పార్టీ నీతి నిజాయితీగా నిలబడింది. నువ్వు ఈ నేను నేను అనుకుంటున్నాను, నువ్వు మొన్నటి వరకు మాకు ఏదో రాజకీయంగా అవగాహన లేదు ఏదో అనుకుంటా అంటే నువ్వు ఎన్ని తప్పులు చేసినా కానీ క్షమించినాము. అది మాత్రం నువ్వు చెప్పడం చాలా తప్పు. నీ మనసుకే నువ్వు అడుక్కోవాలా, నీ మనసుకే నువ్వు సమాధానం చెప్పుకుంటే బాగుంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం వచ్చిన అందరికీ నమస్కారం.
యా రాష్ట్రంలో లేకున్నట్ల మైనార్టీస్ కి ప్రాధాన్యత ఇచ్చింది అంటే మన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మైనార్టీస్ కి ఇచ్చింది ప్రాధాన్యత మన యా రాష్ట్రంలో లేకుండా మన హిందూ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇచ్చినారు. ఇంకోటి నేనేం చెప్తాను, రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగు ఇంకా పంతొమ్మిదిలో మేము కౌన్సిలర్స్ ఉన్నాము. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మన నవీన్ ఇచ్చే మన గురువు గారు ఎంత కేసులు పెట్టుకున్నారో, ఏమేమి ఆర్థికంగా ఖర్చు పెట్టుకున్నారో అంతా తెలుసు. అప్పుడు ఏం చేస్తున్నారు, హిందూపురంలో చాలా మంది మైనార్టీస్ ఉన్నారు. మైనార్టీస్ కి ఈయన మన ఎమ్మెల్సీ గారికి, మొహమ్మద్ ఇక్బాల్ గారికి, టీడీపీ నాయకులు ఇక్బాల్ గారికి ఇంటికి పంపించినారు. ఏమి ఇలా హిందూపురంలో చాలా మంది మైనార్టీస్ ఉన్నారు, వాళ్ళకి సహకరిస్తారు అని. ఈయన మేము చెప్పినట్ల ఒక సీఎం గారు మన మన సత్యసాయి డిస్టిక్ లో వచ్చినప్పుడు కూడా ఇఫ్తియార్ హిందూ పెడితే కూడా ఈయన పోలేదు. ఏమి మైనార్టీస్ ఇఫ్తియార్ హిందూ పెడితే కూడా ఈయన పోలేదు. సార్ మీరు పోండి సార్, మన సీఎం గారు సార్ పోలే ఇది అది చెప్పిండేది. అప్పుడు రెండు వేల పంతొమ్మిది అప్పుడు మన సీఎం గారు మంచోళ్ళ. అప్పుడు హిందూపురంకి మీకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినప్పుడు మంచోళ్ళు ఏమే అప్పుడు అప్పుడు లేదు. మళ్ళీ మీకు రెండు తూలు ఎమ్మెల్సీ ఇచ్చినారు, అప్పుడు మీకు గుర్తు రాలేదా? మీరే మన ఎంత హిందూపురంలో ఎన్ని మీటింగ్లు పోయేటప్పుడు కూడా మీరు చెప్తా ఉంటే మన మొహమ్మద్ షరీఫ్ గారికి చాలా ద్రోహం చేసినాడు, మన మైనార్టీకి చాలా ద్రోహి అని చంద్రబాబు నాయుడు గారు మీ నోట్లో ఎన్ని మీటింగ్ చేసినారో అప్పుడు మీరు చెప్తా ఉంటే షరీఫ్ గారికి సిక్స్ మంత్ ఉన్నప్పుడు చైర్మన్ పదవి ఇచ్చినారు అని మీ మీ ద్వారానే మీ నోట్లోనే వస్తా ఉండే అప్పుడు. ఇప్పుడు ఇప్పుడు లేదా మీకు గుర్తు రాలేదా చంద్రబాబు నాయుడు? మన ఇప్పుడు ఇంతకు ముందు ఏం చేసినాడు? ఇప్పుడు సిఐ ఎన్ఆర్సీ గురించి ఏమి చంద్రబాబు నాయుడు పర్వాలేదు అంటున్నాడు. మన మిథున్ రెడ్డి గారు అప్పుడు ఏం చెప్పినాడు? మేము ముస్లిమ్స్ ఉన్నాము, మేము సిఐ ఎన్ఆర్సీకి మేము వ్యతిరేకం చేస్తామని మిథున్ రెడ్డి గారు చెప్పినారు. మీ లోకేష్ బాబుకి చెప్పండి, చెప్పమని చెప్పండి, సిఐ ఎన్ఆర్సీ గురించి మేము మద్దతు ఇవ్వమని డైరెక్ట్ బహిరంగంగా చెప్పమని చెప్పండి. మన మిథున్ రెడ్డి గారు బహిరంగ చెప్పినారు. మన మీడియా ద్వారా నేను చెప్తున్నాను, మీరు కూడా చూసినారు, మిథున్ రెడ్డి గారు చెప్పినారు. ఇట్లా మీరు లోకేష్ గారికి చెప్పమని చెప్పండి. ఇంకొకటి ఏమంటే హిందూపురంలో మైనార్టీస్ గురించి నేను వస్తాను, నేను కొలుస్తానని చెప్తున్నారు. యా మైనార్టీస్ కూడా మీ ఎన్నిక లేరు. ఎలాంటి యా మైనార్టీస్ కూడా మీరు ఏం చేయలేదు. చూడండి, ఇప్పుడు నేను ఒక మైనార్టీస్ అని చెప్తున్నాను. ఇప్పుడు మా నా సోదరుడు చెప్తున్నాడు, మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇచ్చినారు, ఇన్ని మంది మా కౌన్సిలర్స్ మైనార్టీస్ కి ఇచ్చినారు. అప్పుడు ఈ టైంలో అట్లా టైంలో మీరు మన మన జగన్మోహన్ ద్రోహి అంటారా? మీకు సిగ్గు లేదా మీకు? అప్పుడు యా యా మైనార్టీస్ లేదు అంత పెద్దలకి. ఇప్పుడు మీరు చూడండి, లాస్ట్ రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీలో ఎన్ని సీట్లు ఇచ్చినారు, రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ లో ఎన్ని సీట్లు మైనార్టీస్ ఇచ్చినారు మీరు మీడియా ద్వారా నేనే అడుగుతున్నాను. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మైనార్టీస్ ఎన్ని సీట్లు ఇచ్చినారు టీడీపీలో, రెండు వేల పద్నాలుగు ఇరవై నాలుగులో ఎన్ని సీట్లు ఇచ్చినారు మీ మీడియా ద్వారా నేనే అడుగుతున్నాను. ఆయనకి గుర్తు పెట్టుకోమని చెప్పండి. హిందూపురం వస్తే మేము ఊరుకోము, ఏ మైనార్టీస్ కి వర్గ ఇది ఏం చేయలేదు ఆయన. ఏమి ఇప్పుడే మేము సభ ఫస్ట్ మన మైనార్టీస్ కి మన సీఎం జగన్ మోడీ ఫస్ట్ ఆయన క్షమాపణ చెప్పాలి, లేకుంటే లేనిపోని ప్రాణాలు ప్రమాణాలు ఉంటాయి ఆయనకి.